మచిలీపట్నం నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ప్రజాదర్బార్ నిర్వహించారు మంత్రి కొల్లు రవీంద్ర. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల నుండి స్వయంగా అర్జీలు స్వీకరించారు. ప్రజాదర్బార్లో వచ్చే ప్రతి అర్జీని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు మంత్రి కొల్లు రవీంద్ర. గత వైసీపీ ప్రభుత్వం ప్రజా సమస్యలను గాలికొదిలేసిందని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. జూలై ఒకటో తేదీ నేరుగా పెన్షన్దారుల ఇంటికి వెళ్లి పెన్షన్ పెంచినటువంటి పెన్షన్ కూడా అందిస్తామని కొల్లు రవీంద్ర తెలిపారు.
ఈలోపు మీకు వస్తుంది మెసేజ్. ఇక్కడ మెసేజ్ రాగానే మీరు వస్తే ఇక్కడ మీకు దానికి సంబంధించిన ఆన్సర్ వస్తుంది. ఎందుకంటే రియల్ టైం జరగాలని స్పాట్లో డెసిషన్స్ రావాలి.
గెలిచినందుకు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఎంతో ధన్యవాదాలు చెప్తున్నాము. మన సమస్యలన్నీ పరిష్కరించి సార్ ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు మచిలీపట్నంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకున్నాం. మొట్టమొదటి నుంచి ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు ఈ ప్రజా దర్బార్ని ప్రారంభించుకోవడం జరిగింది. నేరుగా ప్రతి ఒక్క అర్జీదారు దగ్గర నుంచి, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా సమస్యల మీద అర్జీల స్వీకరణ చేసే కార్యక్రమాన్ని మరి ఏ రకంగా అయితే నారా లోకేష్ గారు మంగళగిరిలో ఆయన ప్రతిరోజు ఉదయం చేస్తూ ఉన్నారు. అలాగే కాకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ఒక డే టు టైం ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి శనివారం ఉదయం సుమారుగా తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అని టైం పెట్టుకున్నాం. కానీ ఇప్పుడు దాదాపు రెండు గంటలు అవుతుంది. దాదాపు ఈరోజు మూడు వందల పైన అర్జీలను స్వీకరించుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్ల వారీగా ప్రతి ఒక్కరు కూడా దాంట్లో ఉన్నటువంటి మొత్తం కూడా స్టడీ చేసుకుని ఎలా పరిష్కారం చేయాలి, ఇమీడియట్గా చేయగలిగిన అయితే ఇమీడియట్గా కన్సర్న్ డిపార్ట్మెంట్కి పంపించి వాళ్ళతో ఆ సమస్య.